2019కి ముందు balineni ఈ రకంగా లేడు. 2019కి ముందు balineni వేరు, 2019 తర్వాత కుమారుడి భవిష్యత్తు కోసం పచ్చి అబద్ధాలు ఆడుతూ ప్రజలందరినీ దగా చేస్తూ నిలువెత్తున ప్రజలందరినీ మోసం చేస్తూ ఈ కుమారుడి భవిష్యత్తు కోసం అతను పడుతున్నటువంటి తపన ఏదైతే ఉందో ఆ తపనే ఈరోజు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక అశాంతి ప్రబలటానికి కారణమైందని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం మేము. పచ్చి అబద్ధాలని చెప్పడానికి balineni శ్రీనివాసరెడ్డి గారిని చూస్తే ఇతను నిజంగా అబద్ధాలు ఆడేటటువంటి వ్యక్తి, ఇంత మంచి వ్యక్తి మీద బురద చల్లుతున్నారు ఏంది ప్రతిపక్షాలు అనుకునేటువంటి ముఖం రూపురేఖలు ఉంటాయి అతనికి చూడటానికి. కానీ ప్రజలందరినీ జరిగిన సంఘటనలన్నింటినీ ఒక్కసారి నెమరేసుకోమని చెప్తా ఉన్నాం. పచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తున్నానంటే 2009లో మంచినీళ్ళు ఇవ్వకపోతే పోటీ చేయను అన్నాడు. ఇంటింటికి ప్రతిరోజు నీళ్ళు ఇస్తా అన్నాడు. అతను నీళ్ళు ఇవ్వకుండానే పోటీ చేశాడు, గెలిచాడు, మంత్రి అయ్యాడు. మళ్ళీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ లేకపోతే నేను అసలు పోటీ చేయను అన్నాడు. మేమిద్దరు కలిసే పోటీ చేస్తామన్నాడు. మాగుంట శ్రీనివాసరెడ్డిని తరిమేయమన్నాడు. ఎప్పుడు 2014లో అయితే 90ల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి మాగుంట కుటుంబాన్ని వీళ్ళు స్థానికులు కాదు, వీళ్ళు నెల్లూరు తరిమేయమని చెప్పి బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు 2014 ఎన్నికల్లో. 2019 ఎన్నికలు మళ్ళీ ఆయన చేర్చుకొని గెలిచాడు. 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఆయన లేకుండా పోటీ చేయను అన్నాడు. ఈరోజు ఏం చేస్తున్నాడు? ఆయనకి పార్టీలో స్థానం లేకపోతే నాకు ఒక్కడిగా పట్టిందా అని చెప్పి ఆయన పాటగా ఆయన వదిలేశాడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని. ఈ రకంగా దగా చేస్తూ ప్రజల్ని పచ్చి అబద్ధాలు చెప్తూ 10 సార్లు అయ్యే అబద్ధాలు చెప్తూ అయ్యే నిజమే అనుకుంటారు ప్రజలని. కొడుకు భవిష్యత్తు కోసం అతను చేసి పడుతున్నటువంటి తప్పని చూస్తుంటే వాస్తవంగా జాలి వేస్తుంది. కానీ జాలి చివరికి సమాజంలో అశాంతిని రేకెత్తిస్తూ ఉంది. చూసుకుంటే ఎన్నడూ లేని విధంగా గమనించండి, మాటి మాటికి కులాల ప్రస్తావన తెస్తున్నాడు. కమ్మ కులాన్ని గురించి ఒకటే మాట్లాడుతున్నాడు. నేను ఒక sc సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నా నేను. అసలు నీకు ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా నిలబడ్డావు, మంత్రిగా చేసావు నువ్వు, నీ స్థాయిలో నువ్వు కులాల ప్రస్తావన తేవడం నీకు సిగ్గు చెడకలేదా balineni శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. మరి ఇదే కొడాలి నానిది ఏ సామాజిక వర్గం, వల్లభనేని వంశీది ఏ సామాజిక వర్గం, కమ్మ కులానికి చెందినటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా దుర్భాషలు ఆడుతున్నారో ఈరోజు లోకమంతా చూస్తూ ఉంది కదా. ఎందుకు నువ్వు కమ్మ కులం మీద విషయం చెబుతున్నావు నువ్వు? అదే అన్నాడు కమ్మపాలెం సంఘటన చెప్తా ఉన్నాడు మాటి మాటికి. వాస్తవంగా ఈరోజు ప్రజలకు నిజం తెలియజేయడానికి మాకు కూడా ఒక వేదిక దొరికింది ఈరోజు balineni శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడింది దాన్ని బట్టి. ఆ రోజు 2019లో ఏం జరిగింది? కేవలం ఒక డివిజన్ కార్యాలయాన్ని ప్రారంభించడానికి కమ్మపాలెంలో ఈ balineni శ్రీనివాసరెడ్డి గారు 2000 మంది యువకులకి తాగిపిచ్చి ఒక డీజిల్ కట్టుకొని సౌండ్లు పెట్టుకుంటా ఒక కార్లు వేసుకొని కమ్మపాలెం మీదకి దండెత్తాడు ఈయన.
కమ్మపాలెంలో అడ్డుకున్న వాళ్ళు ఎంతమంది తెలుసా? 20 మంది. 20 మంది కూడా ఎందుకు అడ్డుకున్నారో ప్రజలందరూ గమనించాలి. ఆ ముందు రోజు రాత్రి, ప్రారంభోత్సవం ముందు రోజు రాత్రి వాళ్ళు balineni శ్రీనివాసరెడ్డి వర్గానికి చెందినటువంటి యువకులు తెలుగుదేశం పార్టీ ఎన్నికలు గుర్తైనటువంటి సైకిల్ని ఆ బైకులకి ఈ తాడుతో కట్టి కమ్మపాలెంలో వాళ్ళ కమ్మ కులస్తులు ఎక్కువగా నివసించే ప్రాంతంలో వీధుల మీద ఈడుస్తూ బైక్ కట్టి చేస్తూ ఉంటే ఎవరికైనా కోపం రాకుండా ఉంటుందా? రెచ్చగొట్టే చర్యలు చేశారు వాళ్ళు ఆ రోజు రాత్రి అంతా. సైకిల్ బైకులు కట్టి ఏడ్చడం కమ్మపాలెం అంతా. రేపు మేము కమ్మపాలెంలో మేము కమ్మ కులం కంచుకోటలు బద్దలు కొడుతున్నాం అని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి 2019లో ఈయన వచ్చాడు. సరే, పార్టీ కార్యాలయాన్ని మరుసటి రోజు నువ్వు ఓపెన్ చేయడానికి వచ్చావు. 2000 మంది ఊరేగింపుకు వచ్చిన వాళ్ళని 20 మందిని చిత్తకబదిరి కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవచ్చుగా. నువ్వు ఎందుకు నటించావు? నువ్వు రోజంతా రోడ్డు మీద కూర్చొని పోలీసులు పిలిపించావు, నువ్వు కారు దిగవు. ప్రారంభోత్సవానికి వచ్చినవాడు కారు దిగలా. కారులో ఎన్ని గంటలు కూర్చున్నాడు విజువల్స్ తెప్పించుకొని చూడండి. 4-5 గంటల పాటు కారులో కూర్చొని ఒక సీన్ క్రియేట్ చేశాడు కమ్మ కులస్తులకు వ్యతిరేకంగా. ఇది నిజమని నమ్మినటువంటి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ లేకపోతే రాష్ట్ర ప్రజలు కానీ మిగతా కులాల వాళ్ళందరూ కూడా సంఘటితం అయ్యి పాపం అప్పటి వరకు గెలుస్తాడు అనుకున్న దామచర్ల జనార్దన్ 20,000 మీద గెలుస్తాడు అనుకున్నటువంటి దామచర్ల జనార్దన్ గారికి వ్యతిరేకంగా ఓటేసి ఈ కులాల ప్రస్తావనలో ఈయన గెలిపించడం జరిగింది. లేదంటే 23తో పాటు జనార్దన్ గారు కూడా 24వ వ్యక్తిగా గెలవాల్సినటువంటి అభివృద్ధి చేస్తున్నాడు ఆయన. ఇటువంటి దుష్ప్రచారం చేసి గెలిచిన balineni శ్రీనివాసరెడ్డి తిరిగి అదే కమ్మ కులానికి సంఘటన ఇటు చేశారు నన్ను అటు చేశారని చెప్పి మాటి మాటికి కులాల ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాడు. ఈరోజు నేను అడుగుతున్నా ఒక sc సామాజిక వర్గానికి చెందినవాడిగా, నా మీద sc st case ఎలా పెట్టించావు నువ్వు? ఆ చింతకుంట్ల సువర్ణ ఏదో ఒక పేరు నా ఆమెతోటి మే పోని నా మీద ఎన్ని కేసులు పెట్టించావు? జనార్దన్ గారి మీద ఎన్ని కేసులు పెట్టించావు? మంత్రి శ్రీ అనంతతో నేను రాత్రి ఎన్ని sc st case పెట్టించావు? మా మీద అన్యాయంగా mlc ఎన్నికల నుంచి మా జీవితంలో 50 సంవత్సరాల వయసు దాటిపోతే ఒక్క కేసు లేదు, police స్టేషన్ మొహం చూడలేదు. ఎవరన్నా కార్యకర్తలకు సహాయం చేయడానికి police స్టేషన్ మెట్లు ఎక్కిన మేము నీ పరిపాలనలో mlc ఎన్నికల నుంచి ఈరోజు దాదాపు 10 నుంచి 15 కేసులు ఉన్నాయి నా మీద. అన్రిజిస్టర్డ్ కేసులు ఏదో తెలియదు, ఇంకా తెప్పించుకోవాలి డేటా. మా కార్యకర్తల మీద sc st కేసులు, దౌర్జన్యం కేసులు, మమ్మల్ని కొట్టి మా మీద కేసులు, ఇదంతా నీ నిర్వాహకం కాదా అని చెప్పి balineni శ్రీనివాసరెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నా. చెప్పు, సమాధానం చెప్పు నువ్వు. మాకు కాదు, ఒంగోలు నియోజకవర్గ ప్రజలు చెప్పు. అమాయకంగా ముఖం వేసుకొని ఆ కమ్మోళ్ళందరూ ఏకమైపోయి నన్ను అట్టు చేశారు అట్టు చేశారంటే నేను ఒక మాల కులస్తుడిగా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా అడుగుతున్నా, వీటికి సమాధానం చెప్పు నువ్వు. ఎందుకు కులాల ప్రస్తావన చేస్తున్నావు? 5 సంవత్సరాలు 5 సార్లు ఎమ్మెల్యేకి నేను గెలిపిస్తే నీ కొడుకు భవిష్యత్తు కోసం సమాజాన్ని అడ్డంగా చెల్లిస్తావు నువ్వు ఈరోజు. నీకు అసలు మానవత్వం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. తప్పుడు కేసులు పెట్టించాడు మా మీద, మళ్ళీ ఎవరెవరినో పిలిపించి ఆధారాలు లేని కేసులు. ఇదంతా నీ నిర్వాహకం కదా. రిమ్స్ సంఘటనకు వస్తే ఆయన మేము జనార్దన్ గారు, మంత్రి శ్రీను గారు, మేమందరం దాదాపుగా ఇక్కడున్న వాళ్ళు మేము ముగ్గురు నాకు తెలిసి వారితో పాటు 21 డివిజన్లో మనం రిబ్బన్ కటింగ్ చేస్తూ ఉన్నాం. మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. జాయినింగ్ అక్కడ తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నుంచి కూడా చేరుతా ఉన్నాం 21 డివిజన్లో. మేమందరం ఎన్జిఓ హోమ్ వెనకాల పార్టీ ఆఫీసు ఓపెన్ చేసే ప్రారంభ కార్యక్రమాల్లో ఉంటే మాకు ఫోన్ వచ్చింది. ఏమని ఫోన్ వచ్చిందంటే ఇట్లా ప్రభావతి అనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి అక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి ఘర్షణ జరిగిందని. సరే నేను వస్తున్నానమ్మా అని చెప్పి జనార్దన్ గారు ఫోన్లో చెప్పారు. వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. మేము అప్పటికి ఇంకో 10 నిమిషాల తర్వాత కార్యక్రమాలన్నీ చేసుకున్నాము. ఈ లోపల మేడికొండ మోహన్ అని చెప్పి మా పార్టీ నాయకుడు కూడా అక్కడ డివిజన్ బాధ్యుడు, కార్పొరేటర్కి పోసినటువంటి వ్యక్తి, అతను వెళ్ళాడు. వెళ్ళి ప్రభావతికి కొంచెం మనోధైర్యం చెప్పడానికి ఆ కుటుంబానికి చెప్పి, మేము వస్తున్నాం కదా మాకు ఫోన్లో రండి అన్న, నేను రోడ్డు మీద నిలబడి ఉంటాను, మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తానని రోడ్డు మీద నిలబడి ఉంటాను మా ఫోన్లో చెప్పాడు. మేము ఈ కార్యక్రమాన్ని ముగించుకొని కారులో మేము బయలుదేరాము. వెనకాల కూర్చున్నాం ఆయన కారులోనే. మేము జనార్దన్ రావు గారి కారులో కూర్చున్నాం, డీజే గారి కారులో. మధ్యలో మేము పోయే దారిలో సగం దూరం వెళ్ళామో లేదో విజువల్స్ వచ్చేసి మాకు మొహం మొత్తం పగిలిపోయి మొహం అంతా రక్తం కొడతా మోహన్ చిత్తగా బాధారని చెప్పి మేము ఆడికెళ్ళి చూసేసరికి పాపం నిస్సహాయ స్థితిలో రక్తం ఓడిపోతా విపరీతంగా మా కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఈడు కూడా ఇక్కడ ఉన్నాడు రా అని చెప్పి మరి మాట మాట పెరిగినట్టుంది. పెరిగిన తర్వాత ఆ విజువల్స్ మీరు వినండి, మీరు తెప్పించుకొని నగర ప్రజలు ఎవరైనా ఈ పత్రికా విలేకరుల సమావేశం చూస్తూ ఉంటే police అధికారులు కానీ లేదా ప్రభుత్వ అధికారులు కానీ ఎన్నికల అధికారులు కానీ ఆ వీడియో విజువల్ తెప్పించుకుందండి. అరే ఒక్కటి కొట్టద్దురా, అన్యాయం రాదని చెప్పి వాళ్ళల్లో ఒకడు అరుస్తూ ఉన్నాడు. తప్పురా ఇది, అటు కొట్టద్దురా అని చెప్పి ఒకడు అరుస్తూ ఉన్నాడు వాళ్ళల్లోనే, అన్యాయం రాదు అటు కొట్టం అని చెప్పి. అయినా చిత్తగా బాధారు అతను 3 కుట్లు బండి. సరే మేము అతను తీసుకొని మేము ఎక్కడ మమ్మల్ని కవ్వించారు మళ్ళీ వెనకాల వైసీపీ నాయకులందరూ చేరి. ఈ కవ్వింపులకు కూడా మేము ప్రతిస్పందించకుండా మేడికొండ మోహన్ తీసుకొని మేము నడుచుకుంటూ, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది సుజాత నగర్ మెయిన్ లైన్, నడుచుకుంటూ ఇక్కడికి వెళ్ళాము ఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి. ఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి మా కార్యకర్తలందరూ కూడా వచ్చి అప్పటికే ఆ గేటు ముందు కూర్చొని ఉంటే జనార్దన్ గారు వెళ్ళి ఎన్నికల టైంలో మనం ధర్నాలు చేయకూడదని చెప్పి వాళ్ళు కూర్చున్న వాళ్ళందరూ కూడా తీసుకొని పక్కకు తీసుకొచ్చేసి, మేము ఎక్కడైనా నేను కానీ మంత్రి శ్రీను గారు కానీ జనార్దన్ గారు కానీ మేము వెనక్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ విజువల్స్ కూర్చుని ధర్నా చేస్తున్నట్టుగా ఎవరు చూపించవచ్చు. ఎక్కడైనా చూపిస్తే మీకు తలకి మేము పక్కకు పోతాం, తప్పుకుంటాం మేము ఎన్నికల ప్రచారాల నుంచి. మేము వచ్చిన తర్వాత కూర్చున్న వాళ్ళందరూ సముదాయించి పక్కకు తీసుకెళ్ళిపోయి చేయకూడదు అలాగని చెప్పి అందరూ పక్కకు తీసుకెళ్ళి ఎస్పీ గారికి చెప్తే మేము పొదిలి నుంచి నేను వస్తున్నానండి అని చెప్పి ఎస్పీ గారు చెప్పి 10 నిమిషాల్లో వస్తే వెయిట్ చేయండి అంటే మేము పక్కన ఫుట్పాత్ మీద వెయిట్ చేస్తున్నాం, పేవ్మెంట్ మీద. వెయిట్ చేసిన తర్వాత ఎస్పీ గారు వచ్చిన తర్వాత లోపలికి రమ్మంటే మమ్మల్ని మేము ఒక టీం పోయాం, నేను జనార్దన్ గారు బాధ్యతలు తీసుకొని లోపలికి వెళ్ళాము. తర్వాత మాతో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళకి విషయాలన్నీ మీకు ఫిజికల్గా చూపించడానికి మోహన్ని తీసుకొచ్చాము సార్, ఇది జరిగిందని చూపించాము.
విజువల్స్ అన్ని చూపించాము. చూపించిన తర్వాత ఆయన కంప్లైంట్ ఏమన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా వస్తారంటే ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత కంప్లైంట్ మాకు వస్తుందండి, నేను చర్యలు తీసుకుంటాను, ఎన్నికల కమిషన్ కూడా పెట్టండి ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము మోహన్ తీసుకుని కారులో ఎక్కించుకొని జనార్దన్ గారు ఫస్ట్ చెప్పిన మాట, కార్యకర్తలందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అన్నాడు. మీరు విజువల్స్లో చూడొచ్చు, ఎస్పీ ఆఫీస్ మేము ఎంతమంది ఉన్నాము, మేము 500 మంది పైగా కార్యకర్తలు ఉన్నాం, మీరందరూ వెళ్ళిపోమని చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత దాదాపుగా 300-400 మంది కార్యకర్తలు అక్కడి నుంచే డిస్పర్స్ అయ్యి వెళ్ళిపోయారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ. మేము మోహన్ తీసుకొని వెళ్తా ఉన్న తర్వాత వెంగముక్కలపాలెము క్రాస్ రోడ్ దగ్గరికి వచ్చేసరికి డిఎస్పీ గారు ఫోన్ చేశారు. డిఎస్పీ గారు కాల్ రికార్డ్స్ కూడా ఎన్నికల కమిషన్ తెప్పించుకొని చూసుకోవచ్చు. డిఎస్పీ గారు జనార్దన్ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ వైసీపీ వాళ్ళు కూడా కౌంటర్ కేసు పెట్టారు, వచ్చి ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నారు రిమ్స్లో, నా మాటని దయచేసి మీరు కొంచెం సంయమనం వహించి నేను చెప్పే వరకు కొంచెం ఆగండి సార్ అని చెప్తే డిఎస్పీ గారి మాట మన్నించి మేమందరూ కార్లు వెంగంపాలెం బైపాస్ రోడ్ దగ్గర ఆపుకున్నాం. ఎంతమంది ఉన్నాం, మా యొక్క 3 కార్లు 4 కార్లు, అప్పటికి వచ్చినటువంటి ఒక 20-30 బైకులు. అప్పటికి ఇంకా వెళ్ళిపోమంటే మా ఎమ్మడి పడి వచ్చిన పాపం మోహన్ బంధువులు కానీ అతని స్నేహితులు కానీ మేము కారులో ఉన్నటువంటి నాయకులు కానీ మొత్తం మీద ఒక 20 మంది, 20 నుంచి నాకు 30-40 మంది ఉంటాం అంతే. ఆగిపోయాం వెంగంపాలెం బైపాస్ దగ్గర. ఆగిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్పీ గారు ఫోన్ చేసి, రండి సార్ నేను చూసుకుంటాను, మీరు వచ్చి అతని దెబ్బల దగ్గర అతను చేర్పించుకుంటాను అని చెప్పిన తర్వాతనే తిరిగి మేము బయలుదేరి రిమ్స్ దగ్గరకు వచ్చాం. మేము రిమ్స్ దగ్గరకు వచ్చి ఓపీలు రాయించేటప్పుడు అక్కడ balineni గారి కోడలు ఉందనే అంశం కూడా మాకు తెలియదు. మేము అప్పటి వరకు కూడా ఏమనుకుంటున్నామంటే ఈ ఘర్షణ వాతావరణం మా కార్యకర్త ఎవరైతే ఉన్నారో ప్రభావతి గారు వాలంటీర్కి మాత్రమే అనుకుంటా ఉన్నాం మేము. balineni కావ్య గారి విషయం అప్పుడు కూడా మాదిరి మేము ఓపీలు గీపీలు అన్నీ రాయించుకొని మేము చూపిస్తూ ఉంటే వాళ్ళు గుంపులు గుంపులుగా ఉండి మమ్మల్ని కూడా కొంచెం కవ్వింపు చర్యలు చేస్తూ ఉంటే కూడా మేము సంయమనం వహించాం. అక్కడ కూడా మేడికొండ మోహన్ తీసుకెళ్ళి డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్ళాం. డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఉన్న పళంగా అరుపులు, పెడపప్పులు, కేకలు, కారు అద్దాలు పగులుతున్నట్టు సౌండ్, అద్దాలు ఏందని చూడగానే స్వయంగా balineni శ్రీనివాసరెడ్డి ఆయన తనయుడు రౌడీ మూకలు అంట పెట్టుకుని రిమ్స్ మీద దాడి చేశారు. 18 నుంచి 22, 24 సంవత్సరాల యువకులు, తల్లిదండ్రులారా మీరు ఆలోచించండి, ఆ వీడియో చూడండి. గంజాయి మత్తులోనో మద్యం మత్తులోనో విచక్షణ మరిచి వాళ్ళు అద్దాలు పగల కొడితే వాళ్ళ చేతులు తెగినా కూడా వాళ్ళకి తెలియట్లే నొప్పి. మీ పిల్లల్ని ఏ రకంగా ఈ balineni నాయకత్వం తయారు చేస్తుందో గమనించుకోండి అమ్మా. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, వీడియో చూడండి. ఆ వీడియోలో ఘర్షణ వాతావరణం పాల్పడుతున్నటువంటి యువకుల వయసు చూడండి, ఆ యువకులు ఎవరో చూడండి, మీ వాళ్ళు ఉన్నారేమో చూడండి. విచక్షణ మరి అద్దాలు పగల కొడుతున్నారు, కార్లు అద్దాలు పగల కొడుతున్నారు. చివరికి నేను Janardhan గారు ఒక నలుగురు ఐదుగురు కార్యకర్తలతోటి మోహన్కి కుట్లే ఇస్తూ ఉంటే స్వయంగా balineni శ్రీనివాసరెడ్డి, balineni ప్రణీత్ రెడ్డిలు వచ్చి తలుపులు తట్టి తలుపులు ఎర్రగొట్టి లోపలికి రావడానికి ప్రయత్నం చేసినటువంటి వీడియోలని మీ దగ్గర ఈరోజు ప్రజలందరూ చూశారు. అంటే మమ్మల్ని చంపేయాలనా, మమ్మల్ని ఏం చేయాలని మీరు తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చి డ్రెస్సింగ్ రూమ్లో అసలు ఎంతమంది పేషెంట్లు ఉన్నారు అక్కడ, అది అత్యవసర ఎమర్జెన్సీ, అత్యవసర విభాగం అది. అక్కడికొచ్చి మొత్తాన్ని అసలు దేవుడు మా యందు ఉన్నాడు కాబట్టి ప్రపంచానికి తెలియని విషయం ఒకటి చెప్తా ఉన్నాను నేను. జనార్దన్ గారితో సహా మేము ఇంచుమించుగా ఒక 7-8 మంది చనిపోవాల్సినటువంటి సందర్భం డ్రెస్సింగ్ రూమ్లో. ఎందుకంటే ఆ ఘర్షణ వాతావరణంలో అందరూ తడిసిపోయి ఉన్నాం. అక్కడ balineni శ్రీనివాసరెడ్డి గారి నిర్వాహకులు రిమ్స్ ఎలా నడుస్తుందనే దానికి ఉదాహరణ ఇది. కరెంటు వైర్లు బయటకు వచ్చినాయి. ఈ తోపులాట్లు ఒకడు మా కార్యకర్తపై కరెంటు వైర్ల మీద పడితే వాడికి తగిలినటువంటి షాక్ అక్కడున్న 9-10 మందికి తగిలింది, దాంట్లో నేను కూడా ఉన్నా. ఈ తోపులాట్లో వాడిని వదిలేసింది కాబట్టి అందరం బయటపడ్డాం. అంటే ఎటువంటి దుస్సంఘటన పాల్పడ్డాడు balineni శ్రీనివాసరెడ్డి అనేది ప్రపంచానికి తెలియాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ కరెంటు షాక్ నుంచి తప్పించుకున్న తర్వాత కూడా పోలీసులు వచ్చి ఎక్కడైనా మేము సహకరించలేదని చెప్పడం ఏఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ అడగండి. ఎంత దుర్మార్గంగా ఈ తాలూకా సిఐ భక్తవత్సల రెడ్డి గారు, వన్ టౌన్ సిఐ ఆయన ఏ పేరు ఆయన పేరు లక్ష్మణ్ గారు ఈ వైసీపీ గూండాలు వేసుకొని లోపలికి రావడం కూడా మీరు కళ్ళారా చూడొచ్చు. వాళ్ళ దగ్గరుండి పంపించారు. జనార్దన్ ఆ రూమ్లో ఉన్నాడు, పలానా నాయకులు ఆ రూమ్ శశికాంత్ ఉన్నాడు, పెద్దిరెడ్డి ఉన్నాడు, ఈ రకమైనటువంటి సమాచారం ఇచ్చి వాళ్ళు తీసుకొచ్చింది కూడా వాళ్ళే. లేదంటే balineni అనేటటువంటి వ్యక్తి 2019కు ముందు సౌమ్యుడు కాకపోయినా అంత లేదని చెప్పాను నేను. ఇటువంటి పరిస్థితి ఏ రోజు వచ్చి అతను కూడా స్వయంగా తలుపులు ఎగిరి కొడుతున్నాడు, తలుపులు ఎరగొట్టుకుని లోపలికి రావడానికి. చూడండి విజువల్స్ అందులో ఆ నగరాధ్యక్షుడు కొత్తగా ఇచ్చిన కటారి శంకరు, రౌడీ మూకలు, మా మీద కేసులు పెట్టిన రౌడీ మూకలు, ప్రణీత్ రెడ్డి గ్యాంగ్, గంజాయి మూకలు, మద్యం మూకలు. అంటే ఆయన తలుపులు పగలగొట్టుంటే మా పరిస్థితి ఏంది? సభ్య సమాజం ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను. ఆయన నేను ఏ ఒక్కడినైనా ఇబ్బంది పెట్టానా అసలు అమాయకు మొహం వేసుకొని చెప్తా ఉన్నాడు. ప్రజలందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏ ఒక్కడినైనా ఇబ్బంది పెట్టానా? మా మీద ఒక్కొక్కరి మీద 10 మొదలుకొని 23, జనార్దన్ గారి మీద 19 రిజిస్టర్డ్ కేసులు, 6 అన్రిజిస్టర్డ్ కేసులు. ఒక మా నాయకుడి మీదే, ఇంకా మా మీద ఎన్ని ఉంటాయి, ఇంక్లూడింగ్ SC ST atrocity case ఒక sc వాడి మీద.
నువ్వు ఇబ్బంది పెట్టని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఒంగోలు డాక్టర్లను ఇబ్బంది పెట్టావు, స్థలాలు ఈరోజు చూస్తే నీ గ్యాంగ్ నీ దగ్గర నుంచి వచ్చిన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అడిగి నేను ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను కదా, నీ దగ్గర ఉన్నటువంటి బలిజపల్లి భక్తవత్సల రెడ్డి, వాడు కాల్కేశ్ రెడ్డి, వాకా దుంప శ్రీనివాసరెడ్డి, వాళ్ళ సంగతి తేల్చని చెప్పి పెద్దిరెడ్డి మనుగడ అని అడిగి నేను ఎప్పుడో చెప్పాను కదా, చెప్పి పోలీసులకు పట్టించే వాళ్ళని ఏమన్నా? ఈ భూ అక్రమాలు, కష్టార్జితం, పిత్రార్జితం, వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులు ఎన్ని ఆక్రమించుకుని కొల్లగొట్టింది నీ గ్యాంగ్ అని ఆరోపణలు చేశాం కదా. ఏం చెప్పే ప్రజలకి ఏం సమాధానం ఇచ్చావు నువ్వు? ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టలేదంటావు నువ్వు. నీ మేయర్లు, నీ గంగాడ సుజాత మేయరు ఏకంగా మహారాణి స్థలాన్నే కబ్జా చేయడానికి ప్రయత్నం చేసింది కదా. 14 ఎకరాలు, 7 ఎకరాలు ఆమె పేరు మీద, 7 ఎకరాలు ప్రభుదాస్ అనేవాడి పేరు మీద. నీ డిప్యూటీ మేయర్లు, నీ కార్పొరేటర్లు, డ్వాక్రా మహిళలు కూడా మోసం చేశారు కదా. పాపం అమాయక మహిళలకు ఇంకా తెలియలా ఎంతెంత మేర వాళ్ళ తలల మీద రుణాలు తీసుకున్నారో, లోన్లు తీసుకున్నారో అనేది. డ్వాక్రా మహిళలు కూడా మోసం చేసినటువంటి ఘనమైన చరిత్ర balineni శ్రీనివాసరెడ్డి గారి మీది, మీ నాయకులది. ఎంతమందిని ఒక్కరినైనా ఇబ్బంది పెట్టారంట. ఆయన నా కుటుంబం జోలికి వచ్చారంట. మా కుటుంబం జోలికి రాలా? నా కుటుంబం జోలికి రాలేదా? చర్చకు రా నువ్వు ఎక్కడైనా. మా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేదా నువ్వు? ఆధారాలను కేసులు పెట్టి
ప్రెస్ మీట్లో ఉన్నారు.
నీవు ప్రెస్ మీట్ నీ ఆ పార్టీ ఆఫీసర్ని పెట్టించావు కదా నా కుటుంబం మీద, మా ఇంట్లో వాళ్ళ మీద కేసులు తిరుగుతున్నావు కదా తప్పుడు కేసుకి. ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అసలు ఈ నగరంలో నువ్వు? బిల్డర్స్ని ఇబ్బంది పెట్టవే నీ కొడుకు, మద్యం షాపులను ఇబ్బంది పెట్ట, మద్యం షాపులు ఏ జిల్లాలో జరగనట్టుగా మద్యం షాపు అతి తక్కువలో పోయింది టెండర్ లేడా. ఎన్ని ముడుపులు వస్తాయి నీ కొడుక్కి? మద్యం షాపులు అతి తక్కువలో పోయింది. నువ్వు వస్తావు, మద్యం షాపులంతా ఆ కులానికే పోయినాయి కదా, ఆ కులం వాళ్ళు నీకే ఎందుకు ఇచ్చారట ముడుపులు? దామచర్ల జనార్దన్ గారి కులానికి చెందిన వాళ్ళు అయితే. అంటే నీకు వ్యాపారాల దగ్గర, ముడుపుల దగ్గర, బిజినెస్ల దగ్గర, అక్రమాల దగ్గర కులం కనపడదు. కమ్మ కులం అనేది ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి కమ్మ కులం, కమ్మ కులం, కమ్మ కులం. సంయమనం వహించండి. ఇన్ని సంవత్సరాలు ప్రజా జీవితం ఇచ్చారు ప్రజలు మీకు, ఒంగోలు నగర ప్రజలు. అద్భుతమైన రీతిలో హ్యాట్రిక్ దాటి మీరు మళ్ళీ 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా చేశారు. మీరు మిగతా కులాల పేర్లు ఎత్తుతున్నారు కదా, కాపు సమాజానికి మీరేం చేశారు చెప్పండి? యాదవ సమాజానికి మీరేం చేశారు చెప్పండి? వైశ్య సామాజిక వర్గానికి మీరేం చేశారు చెప్పండి? కొణిజేటి రోసయ్య గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన దగ్గర నుంచి దిగిపోయే వరకు మీరు అసలు ఆయన్ని పీల్చి పిప్పి చేశారు కదా, సంవత్సరం కూడా చేయనీయకుండా ఆయన్ని. చనిపోతే దండలు ఏమైనా పోయి మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిలువెత్తిన రోసయ్య గారు విగ్రహం పెట్టారు, ఆయన అంత్యక్రియలకు వెళ్ళారు మీరు?
Balineni Srinivasa Reddy గారు పివి నరసింహారావు గారి విగ్రహం పెట్టి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని మా చేతిలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. పివి నరసింహారావు గారు పూర్తిగా కట్టి కూడా కాలేదు కదా ఆయన దేహానికి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పత్రికా విలేకరులు చూస్తే అదరాబదరగా మళ్ళా వచ్చి పాపం ఆయన దేహాన్ని మళ్ళీ కాల్చాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ నిలువెత్తి విగ్రహం పెడతారు రంగారెడ్డి చెరువు ముందు. అంటే ఇది కులాల రాజకీయం, ఇది కాదా? మా అన్న మంత్రి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తారని చెప్పింది నిజమా కదా? సిట్టింగ్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు 99లో ఆ వారిని కాదని చెప్పి మళ్ళీ ఒకేసారి అదే సామాజిక వర్గం చెందిన ఘనశ్యామ్ గారికి టికెట్ ఇస్తారన్నావా? గొర్రెపాటి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తారన్నావా? చివరికి గొర్రెపాటి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇచ్చి ఎవరు గెలిపించుకున్నావు నువ్వు? 1 షాట్ 3 పార్ట్స్ అనే ఒక నానుడి నీ నోటి నుంచి వచ్చిందా రాలేదా? ఒక బుల్లెట్ ముగ్గురు అయిపోయారని అయిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాపు సామాజిక వర్గంలో ఒక నాయకుడే లేరు. ఇంకా సమాజం ఆలోచించండి, కులాల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. యాదవ సామాజిక వర్గం ఎప్పుడో వైవి యాదవ్ గారికి ఎప్పుడో టికెట్ ఇచ్చారు పార్టీ. యాదవ సామాజిక వర్గం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఓడించిన వాళ్ళు ఎవరు? ఏ సామాజిక వర్గంలో ఓడించి వాళ్ళు చేజిక్కించుకున్నారు కాంగ్రెస్ పార్టీని. మీరు ఆలోచించండి, యాదవ సామాజిక వర్గం ఆలోచించాలి. నిమ్మకాయల శ్రీనివాసరావు గారికి మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇస్తానని చెప్పి ఒప్పుకొని ఆయన మోసం చేసింది వాస్తవమా కాదా? నిమ్మకాయల శ్రీని మీద నిలబడ్డ వ్యక్తికి నువ్వు డబ్బు సహాయం చేసి నిమ్మకాయల శ్రీనివాసరావును ఓడించి యాదవ సామాజిక వర్గం వారికి ఇస్తాని వారిని మభ్యపెట్టడానికి నీ ఇంట్లో పాలేరుగా ఉన్నటువంటి బాపట్ల హనుమంతరావు గారికి నువ్వు ఎక్కడ హౌసింగ్ బోర్డు టికెట్ ఇచ్చి గెలిపించి చైర్మన్ చేసుకుని నీ ఇంట్లో పెట్టుకున్న మాట వాస్తవమా కాదా? ఎవరిని మోసం చేయలేదు నువ్వు. చివరికి మా దగ్గరకు వస్తే నీతో ఇంతగా విభేదించడానికి ఏంటి అసలు కారణం? మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన కులంలో పుట్టాం, ఆయన రక్తం పంచుకు పుట్టాం. మేము కూడా బోధించి సమీకరించి పోరాడే వర్గ సమూహంలో నుంచి వచ్చిన వాళ్ళం మేము కూడా. నీ అడుగులకు మడుగులు వస్తాక ఊడిగం చేయటానికి రాలా, ఊడిగం చేసేవాళ్ళు కూడా ఉన్నారు మాలోనే, అన్ని కులాల్లో ఉన్నట్టు. 2099లో నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. 2004లో మాకంటూ ఒక సపరేట్ ప్రత్యేకమైన నియోజకవర్గం ఉంది, సంతనూతలపాడు దళితులకి. ఎవరికి ఇచ్చావా ఈ టికెట్ నువ్వు? పార్టీ కోసం పనిచేసిన ఎవరికైనా ఇచ్చావా? నాకు కాదు, ఎవరికైనా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇచ్చారా మీరు? ఉద్యోగం చేసుకునే దారా సాంబయ్య గారికి ఇచ్చారు. 2009లో 3 నియోజకవర్గాలు వచ్చినాయి మాకు దళిత సామాజిక వర్గానికి ప్రత్యేకంగా. మూడిట్లో మాల కులస్తుల్ని, మాదిగ కులస్తుల్ని అందరినీ సమన్వయం చేసి నువ్వు పార్టీని బలోపేతం చేసుకోవచ్చు. ఆ రోజే కేవలం పార్టీకి సంబంధించినటువంటి జీవి శేషు గారికి మాత్రం కొండేపి నియోజకవర్గం ఇచ్చావు. నువ్వు ఎర్రగొండపాలెంలో వచ్చినటువంటి ఆదిమూలపు సురేష్ గారికి కాంగ్రెస్ పార్టీకి ఏమి సంబంధం? సంతనూతలపాడు టికెట్ ఇచ్చినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి కాంగ్రెస్ పార్టీకి ఏమి సంబంధం? గిద్దలూరు టికెట్ ఇచ్చినటువంటి చంద్రశేఖర్కి కాంగ్రెస్ పార్టీకి అసలు ఏం సంబంధం? మాకుండదు ఇది ఆక్రోశం. మాది మేము రక్తమాంసాలు ఉన్నవాళ్ళం కదా, మాకు ఏడుపులు నవ్వులు ఉండవా? ఆక్రోశం ఉండదా మాకు కూడా?
పూర్తిగా అడగొట్టావు కదా. మేము చేసే రాజకీయం ఇప్పుడు డబ్బులు రాజకీయం లేనప్పుడు, నీ దగ్గర డబ్బు లేనప్పుడు నువ్వు అప్పు చేసుకొని ఏ రకంగా నిలబడి ఎమ్మెల్యేవో ఆ పరిస్థితుల నుంచి ఉన్న వాళ్ళమే కదా మేము కూడా రాజకీయాల్లో. నీకు సిగ్గుగా అనిపించలేదా ప్రతిసారి కమ్మ సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం అని చెప్పి మాట్లాడటానికి? కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి చెన్నుపాటి వేణు, ఇంకొక ఎవరు కమ్మ సామాజిక వర్గం టికెట్లు ఇచ్చాడు, కార్పొరేట్ టికెట్లు ఆనందరావు గారికి, మరి వీళ్ళందరికీ ఎట్లా టికెట్లు ఇచ్చావు? కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళకి నువ్వు వైసీపీ పార్టీలు గెలిచారుగా కార్పొరేటర్లుగా, వేమూరి మాల్యాద్రి గారి సతీమణికి వీళ్ళందరికీ ఎట్లా ఇచ్చావు టికెట్లు? ఏ వాళ్ళు మీ పార్టీలో లేరా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు? ఓన్లీ కమ్మ సామాజిక వర్గం వాళ్ళే నడుస్తుందా తెలుగుదేశం పార్టీ? మేమందరం వివిధ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు లేవా మేము ఇక్కడ? మీరు రైట్ పాలిటిక్స్ చేయండి. ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటనని మేము సమర్థించట్లేదు అట్లని చెప్పి దాన్ని వ్యతిరేకించలేదు. ఏం జరిగిందో తెలుసుకోండి. జనార్దన్ గారు చెప్పారు కదా, బురద జల్లబాకండి. మా మీద కూడా తెలుగుదేశం పార్టీ పాంప్లెట్లు చింపి నాగసత్యలత మేడం గారి మీద, దామచర్ల సత్యమణి గారి తల మీద ఇసిరి కొట్టారు. స్పోర్టివ్గా తీసుకున్నాం, వాళ్ళు వద్దన్నప్పుడు ఎందుకని? అక్కడ ఏం జరిగిందో ఆలోచించి మీరు కూడా చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా కుల రాజకీయాలు ఎన్నికల దగ్గరకు వచ్చి లబ్ధి పొందాలని ప్రయత్నం చేయటము, రాత్రి రిమ్స్లో విజువల్స్ అని జనార్దన్ గారు నేను మేమందరం రూమ్లో ఉంటే మా మీద కేసు పెట్టారు. మళ్ళీ ఆ వివరాలు తెప్పించుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మీరు మా మీద హత్యా ప్రయత్నం చేసి తలుపులు ఎరగదండి, తలుపులు కానీ బద్దలై ఉంటే చంపేసేవాళ్ళు లేకపోతే పొడిచేవాళ్ళు, కొట్టేవాళ్ళు, ఎరగొట్టేవాళ్ళు తెలియదు మాకు. మీరు మళ్ళీ మా మీద కౌంటర్ కేసు, ఎంత అన్యాయం అంటే ఇది. ఒక్కొక్కరి మీద 20, 30 కేసులు మామూలుగా పెట్టారా? mlc ఎన్నికలప్పుడు కూడా పరామర్శించడానికి వస్తే మా మీద కేసులు, మా పేర్లు కూడా తెలుసుకొని పెట్టడం. ప్రతిదానికి ఒక టైం వస్తుంది, కేసులు పెట్టిన వాళ్ళకి పెట్టించిన వాళ్ళకి. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. జగన్ గారు చెప్తూ ఉంటారు కదా, నాకు నమ్మకం ఉంది దేవుడి మీద, దేవుడు చూస్తున్నాడు, తప్పకుండా దేవుడు న్యాయం చేస్తాడు. నీ మాటలకి జనార్దన్ గారి మాటలకి పొంతన ఏంటి అనేది, నీ మాటలకి జనార్దన్ గారికి ప్రవర్తనకి తేడా ఏంటనేది ప్రజలు కూడా గమనిస్తారు, చూస్తున్నారు. మేము కూడా ఈ సవివరంగా ఈ వివరాలన్నీ, ఎందుకంటే అసలు నిన్నటి నుంచి మొన్నటి నుంచి కొట్టేయటం, ఒక గంజాయి బెస్త పెట్టి మమ్మల్ని దాడులు చేయటం, కేసులు పెట్టడం, ఈ ప్రెస్ ముందుకు వచ్చి సానుభూతి మాటలు మాట్లాడటం. తెలుగుదేశం పార్టీ తరఫున అవాస్తవాల్ని నమ్మద్దని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాము. ఈరోజు సోషల్ మీడియా మన కళ్ళ ముందు ఉంది, చూసి నిర్ణయాలు తీసుకోమని చెప్తా ఉన్నాం. కేవలం 5 సంవత్సరాల పరిపాలనలో ఉన్నటువంటి జనార్దన్ గారు ఇప్పటికీ ఎటువంటి ప్రతీకార చర్యలకు పాల్పడకుండా ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్న ఏ రకంగా అభివృద్ధి చేశారో చూసాము. ఎన్ని ఉగ్గబట్టలేక కుమారుడి భవిష్యత్తు కోసం balineni శ్రీనివాసరెడ్డి గారు చేసి డ్రామాలు, నాటకాలు నమ్మద్దని చెప్పి ప్రజలందరికీ సవివరంగా నేను తెలియజేసుకుంటూ, బాధితుల్లో మేము కూడా 10, 15, 20 కేసుల్లో నేను కూడా బాధితుడిని అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎక్కడ మేము నిజంగా గొడవల్లో కానీ ఘర్షణలు కానీ ఉన్నామో ఉంటే balineni శ్రీనివాసరెడ్డి గారిని చూపించమని మీ అందరి సమక్షంలో ఆయన కూడా తెలియజేస్తూ, అవాస్తవాలు నమ్మకుండా balineni శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్యకరమైన వాతావరణంలో మీరు రండి, ఆరోగ్యకరమైన వాతావరణంలో మేము కూడా వస్తాం. పోలీసు వాళ్ళు ఉన్నారు, మీరు తూర్పులో ఉంటే మాకు పడపరిస్తారు, మీరు ఉత్తరంలో ఉంటే మాకు దక్షిణం మమ్మంటారు. మమ్మల్ని సమన్వయంతో ప్రచారం చేసుకుందాం. అంతేగాని మీరు రెచ్చగొట్టుడు ఈ చేసి అమాయకమైనటువంటి యువకుల జీవితాలతో, ఆ యువకుల తల్లిదండ్రుల కుటుంబాలతోటి వాళ్ళని గంజాయి మత్తులకు దింపడం, మద్య మత్తులకు దింపడం మానుకొని సవివరంగా వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళని కూడా సన్మార్గంలో పెట్టమని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటాను నేను.